Hello friends, welcome to Bebakka vlogsకి. అందరు ఎలా ఉన్నారు? ఇవాళ మన టాపిక్ ఏంటంటే ప్రశాంతమైన జీవితానికి పండంటి 8 సూత్రాలు చెప్తున్నాను అనమాట. ఎవరికైనా అదే కావాలనుకుంటారు. ప్రశాంతమైన జీవితం కావాలి, సంతోషంగా ఉండాలి, చక్కగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి, అందరితో కలిసిమెలిసి, ఇలా రకరకాలు అనుకుంటాం కదా. దానికి కొన్ని సూత్రాలు, పండంటి సూత్రాలు ఒక 8-9 చెప్తాను. స్కిప్ చేయకుండా వినండి. కొంచెం వీడియో పెద్దదైనా కూడా స్కిప్ చేయకుండా వినండి. మ్యాక్సిమం చిన్నది చేయడానికి కూడా ట్రై చేస్తున్నాను, ఓకేనా? తప్పకుండా స్కిప్ చేయకుండా వినండి. అందరికీ అవసరమైన విషయం కాబట్టి ఎవ్వరు చిన్న పెద్ద ముసలి ముతక ఎవ్వరికీ తేడా లేదు, అందరూ వినండి. అందరూ విని ఎలా ఉందో కామెంట్లో పెట్టడం మటుకు మర్చిపోకండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. చలో వీడియోలోకి welcome అండి. చెప్పాను కదా, ప్రశాంతమైన జీవితానికి పండంటి సూత్రాలు 8. అవేంటో తెలుసు. అసలు ముందు ఏంటి, టెన్షన్ లేకుండా జీవితం ఉండాలి, హ్యాపీగా ఉండాలి అనుకుంటాం. తర్వాత చాలామంది జీవితం అన్న తర్వాత ఇటు అటు రెండు అవుతాయి. కష్టం వస్తుంది, సుఖం వస్తుంది, సుఖం వస్తుంది, కష్టం వస్తుంది, టెన్షన్ వస్తుంది, టెన్షన్ ఫ్రీ ఉంటాం, అన్ని రకాలు వస్తాయి. కొంతమంది అంటారు మాకు కష్టాలు లేవు అని చెప్తా అంటారు, కానీ అది అబద్ధం అని నేను అంటానండి. జీవితంలో ఎలాంటి వాడికైనా ఏదో ఒక రకమైన చిన్నదో పెద్దదో కష్టం వస్తుంది. ఒకవేళ వాళ్ళ కష్టం లేదు మాకంటే వాళ్ళు ప్రాపర్ వేలో జీవితాన్ని సాగించట్లేదని నేను మటుకు అనుకోగలను. అంటే ఇప్పుడు కష్టం లేదు కొంతమంది అన్నా అనుకోండి, వాళ్ళకి ఎవరితో సత్సంబంధాలు ఉండవు, ఎవరితో ఎవరు మీ మనుషులతో అక్కర్లేదు, ఇంకే బయట ప్రపంచంతో సంబంధం లేకుండా ఉండే వాళ్ళకి కష్టాలు ఉండకపోవచ్చు, ఉండవు అని నేను అను ఉండకపోవచ్చు. వాళ్ళకున్న కష్టాలు వాళ్ళకుంటాయి, ఎవరికున్న కష్టాలు వాళ్ళకుంటాయి. అంటే వాటి గురించి ఒక 8 సూత్రాలు చెప్పుకుందాం. ఫస్ట్ పాయింట్ ఏంటంటే వినడం నేర్చుకోవాలి. అవతల వాళ్ళు చెప్పేది మనం వినడం. చాలామందికి అంటే నాకు కూడా ఉంది అలవాటు అనుకోండి, అందుకే ఇప్పుడు నేను అంటే ఒకప్పుడు బాగా ఉండేది ఈ అలవాటు. ఏమిటంటే అవతల వాళ్ళు ఏమైనా చెప్తుంటే అబ్బే వాళ్ళ మాట వినం, మనకి తెలిసింది ఏదో తెలిసి తెలియని నాలెడ్జ్తోటో తెలిసో తెలియకో ఏదో మాట్లాడిస్తూ ఉంటాం. కానీ అవతల వాళ్ళు చెప్పేది విన్నాం అనుకోండి, ఫస్ట్ మెల్లిమెల్లిగా అలవాటు చేసుకోవాలి. ఒక్కసారి ఎవరికీ రాదండి. అవతల వాళ్ళు చెప్పింది వినడం అలవాటు చేసుకుంటే ఆటోమేటిక్గా మన లైఫ్లో మార్పులు అంటూ రావడం అవుతాయి. తక్కువ మాట్లాడాలి, ఎక్కువ వినాలి, వినడం ఎక్కువ చెయ్యాలి. అయితే ఇంకోటి కూడా మాట్లాడాలి. ఎప్పుడు మాట్లాడాలి, ఎక్కడ మాట్లాడాలి, ఎలా మాట్లాడాలి, అలా మాట్లాడాలి. లొడలొడలు మాట్లాడకూడదు. అవతల వాళ్ళు మనకేదో ఇదే అయింది, మంచివాళ్ళు అంటే మన గురువులు లాంటి వాళ్ళు, వాళ్ళ దగ్గర మనం చాలా నేర్చుకోవాలి అనుకున్నాం అనుకోండి, చాలా తక్కువ మాట్లాడాలి, వాళ్ళు చెప్పేది వినాలి. అయితే మీకు ప్రశ్నలు ఏమన్నా డౌట్లు వస్తుంటే మధ్య మధ్యలో ప్రశ్నలు వేయకండి. అతను చెప్పేది అవతల వాళ్ళు, గురువు అయితే గురువు అమ్మ అయితే ఎవరైనా అవతల వాళ్ళు చెప్పేది పూర్తిగా విని ప్రశ్నలు వేయడం మొదలెట్టండి. ఒకటి అది కూడా ఓ చాటభారతాలాగా ప్రతి బిట్టు ప్రశ్న లేకుండా వినేటప్పుడు జాగ్రత్తగా వింటే అసలు డౌట్లు రావు పెద్ద పెద్ద వాళ్ళు చెప్పినవి. ఇన్ కేసు వచ్చేయి 1 2 3 పాయింట్లు దగ్గర రాసి పెట్టుకోండి. ఆయన మాట్లాడడం అయిన తర్వాత ఈ పాయింట్స్ క్వశ్చన్ అడగండి.
అలాగే ఉన్నాం అనుకోండి, మాట మనం కంట్రోల్ చేసుకున్నాం అనుకోండి, మనం ఇంకా జీవితంలో సాధించలేదంటూ ఏది లేదు, ఏదన్నా సాధించగలుగుతాం. అందుకనే ఎప్పుడు మంచిగా వినేవాళ్ళగా ఉండాలి, తక్కువ మాట్లాడుతూ ఉండాలి. మాట్లాడడం కూడా అండి ఒక అలవాటు చేసుకోవాలి. ఎలా పడితే అలాగే, ఎక్కడ పడితే అక్కడ, ఏం పడితే అది మాట్లాడకుండా మంచి మంచి మాటలు మాట్లాడాలి. క్వాలిటీగా పాజిటివ్గా మాట్లాడే అనుకోండి, ఆటోమేటిక్గా మనం ఎక్కడ ఎలాంటి సమస్యలు ఉండో ఎక్కడైనా నెగ్గుకు రాగలుగుతాము, విజయం సాధించగలుగుతాం. అయితే ఎలాగంటే మాట్లాడేటప్పుడు కొంచెం మన బుర్రను ఉపయోగించుకొని కొంచెం ఆలోచించి ఒక సెకండ్ ఆలోచించి ఒక మాట అనేటప్పుడు అంటే గ్యారంటీగా సక్సెస్ అవుతాం. నెక్స్ట్ ఇది పరిశీలించడం, అబ్జర్వ్ చేయడం. మన చుట్టుపక్కల ఏం జరుగుతుంది, మన చుట్టుపక్కల వాళ్ళు ఎలా ఉంటున్నారు, ఎలా మాట్లాడుతున్నారు, వాళ్ళ ప్రవర్తన ఎలా ఉంటుంది, ఏం పనులు చేస్తున్నారు. అది ఫ్రెండ్స్ అవ్వచ్చు, ఫ్యామిలీ అవ్వచ్చు, రిలేటివ్స్ అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు. మనం పరీక్ష ఎంత జాగ్రత్తగా పరీక్షించి చూడాలి. సరే, అక్కడ మంచి అయితే ఓకే, దానికేం నో ప్రాబ్లం. ఏమైనా చెడు అయింది అనుకోండి, మనకి ఇష్టం లేనిది అయిందనుకోండి, నోరు పారేసుకోకండి. ఏంటి మనం ఊరికే హైపర్ అయిపోయి ఊరికే కోపం వచ్చి టెన్షన్ పడిపోయి ఏవో కేకలు పెట్టి అరిచేసి వాళ్ళు ఇలాగా వీళ్ళు ఇలాగా వీళ్ళు ఇలాగా వాళ్ళు ఇలాగా అనకండి. ఓపిక ఓర్పు తెచ్చుకొని నెమ్మదిగా మనశ్శాంతిగా చక్కగా ఉండండి. అప్పుడు ఆటోమేటిక్గా మనం విజయం సాధించగలుగుతాం, మనశ్శాంతి మనకు ఉంటుంది. అవతల వాళ్ళు ఏదో చేస్తున్నారు, మనం ఎందుకండి? ఏదైనా కూడా కొన్ని రోజులు, కొన్ని క్షణాలు, కొన్ని గంటలు మాత్రమే ఉంటుంది. ఏదైనా టెంపరీ, పర్మనెంట్ ఏదీ కాదు. కాబట్టి ఆ కొంచెం సేపు మనం ఓర్పు వహించామనుకోండి, నోరు పారేసుకోకుండా నోరు ఇప్పకుండా ఉన్నాం అనుకోండి, ఎంత హాయిగా ఉంటుంది మనకి, మనకి ప్రశాంతత ఉంటుంది, అవతల వాళ్ళకి ప్రశాంతత ఇచ్చిన వాళ్ళు అవుతాం. అంటే అలాగని మనం చేసే పనులు ఏమీ మనం ఆపక్కర్లేదు. మనం చేసే పని మనం చేసుకుంటూ వెళ్దాం. మనం టెన్షన్ పడకుండా కామ్గా ఉండి, ఇదంతా ఈ రోజు ఉంది, రేపటికి అన్నీ కామ్ అయిపోతాయి, అన్నీ మామూలు అయిపోతాయి, ఎందుకు మనం టెన్షన్ పడ్డాం అనుకున్నాం అనుకోండి, మన హెల్త్ బాగుంటుంది. బీపీ షుగర్లు పెరగవు, మెంటల్ టెన్షన్ రాదు. మనం హైపర్ అయిపోయి ఊరికే కోపం తెచ్చేసుకొని ఊగిపోతుంటే ఎన్నో రకాల స్ట్రోకులు వస్తాయి, ఇవన్నీ తగ్గిపోతుంది. కాబట్టి మనం చేయవలసింది చెయ్యాలి. ఇదంతా టెంపరీ. ఇవాళ ఇలా జరిగింది, చెడు జరిగింది, టెంపరీ. మంచి జరిగింది, అది అంతేనండి. మంచైనా కొంతకాలం దాకా ఉంటుంది, తర్వాత దాన్ని మన వెనకాతలో చెడు ఏదో జరుగుతుంది, మళ్ళీ మంచి జరుగుతుంది. ఈ జీవితం అన్నది ఎత్తుపల్లాలు కాబట్టి అలా జరుగుతుంది. కాబట్టి ఇది మీరు ఆలోచించకండి. ఆలోచించకుండా ఉన్నాం అనుకోండి, మనం మనశ్శాంతిగా ఉండగలుగుతాం. నెక్స్ట్ ఏంటంటే నేర్చుకోవడం. ఎప్పటికీ మనం శిష్యులుగానే ఉండాలి, గురువులు అయిపోయి అనుకోకూడదు. ఓ కొంత చదువు చదువుతాము, చదువు తర్వాత అయిపోయింది, ఇంక నేను ఉద్యోగంలో సెటిల్ అయిపోయి నాకు ఇంకేం వద్దనద్దు. ఇంకా ఏదో ఒకటి చదవడం, ఇంకా ఏదో ఒకటి చూస్తుండే, ఇంకా ఈ పక్కన ఈ కోర్స్ చేద్దామా, ఆ కోర్స్ చేద్దామా. అలాగే ఎవరన్నా ఆర్ట్ నేర్చుకున్న వాళ్ళు ఒక ఆర్ట్తో ఆగిపోకూడదు, తృప్తి పడిపోకూడదు, ఇంకా ఇంకా నేర్చుకుందాం, ఇంకా ఎదగడానికి. ఇప్పుడు ఆర్టే కాదు, చదువే కాదు, ఉద్యోగమే కాదు, వంటలు కూడానండి. ఈవెన్ ఆడవాళ్ళం వంటలు బాగా వండుతాం, చాలా బాగా వండుతాం. ఇంకా బాగా అంటే ఇంకా కొత్త కొత్త రకాలు, ఎప్పుడు అవే వండి పెడుతున్నారు పిల్లలు, భర్త ఇంట్లో అనకుండా కొత్త కొత్త రకాలు ట్రై చేయడం. మనం చేసే కూరలోనే ఇవాళ ఈ మసాలా వేసాం కదా, ఇది తీసి ఇంకోటి వేద్దామా, లేకపోతే ఇలా చేద్దామా ఆలోచించుకొని వంట వండామనుకోండి, మనకు అసలు ఇంకా ఎప్పటికీ మనం ఫ్రెష్గా ఉంటాం, మైండ్లో ఆలోచనలు ఉండవు, మనం యాక్టివ్గా ఉంటాం, ఎప్పుడు యంగ్గా కూడా కనిపిస్తాం. ఇవన్నీ మన ఆలోచనలు బాగుండి మనం ఎప్పుడూ నేర్చుకుంటూ ఇలా ఉన్నాం అనుకోండి, చూసే వాళ్ళకి అబ్బా వీళ్ళు ఎంత చిన్నవాళ్ళ ఉన్నారు, ఎంత యాక్టివ్గా, అంటే మన యాక్టివ్ చూసి ఎంత యంగ్గా ఉన్నారు, ఎంత బాగున్నారు వీళ్ళు, ఎంత చక్కగానో ఎప్పటికీ ఏదో అన్నీ వచ్చినా వాళ్ళు ఇంకా ఏదో నేర్చుకోవాలి తాపత్రయపడుతున్నారే అని అవతల వాళ్ళకి మన మీద సదభిప్రాయం ఏర్పడుతుంది. మనకు కూడా ఎంతో హాయిగా మనశ్శాంతి ఉంటుందండి. ఇంకా ఏం చెప్తున్నారంటే నిపుణులు, మనం ఏదన్నా ఎప్పుడు కొత్త నేర్చుకుంటూ ఉంటే మనకి మతిమరుపు రాదట. కాబట్టి ఎప్పుడు ఏదో ఒకటి నేర్చుకుంటూ ఉండండి. లేదు ఉన్నదాన్ని ఇంకా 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 ఉన్న దాంట్లో ఉన్న నైపుణ్యం ఇంకా సంపాదించడానికి ప్రయత్నం చేయండి. ఆటోమేటిక్గా మనకి ఏదో వచ్చిన ఒక ఆర్టు, రెండు ఆర్ట్లు వచ్చిన, రెండే రెండు రకాలు ఏవో తెలుసును, వాటిని పెంపొందించుకునే ప్రయత్నం చేసామనుకోండి, ఆటోమేటిక్గా మనం చాలా సంతోషంగా ఉండగలుగుతాము. తర్వాత ఆరోగ్యం చూసుకోవాలి. చేయమన్నాం పని, కొత్తవి నేర్చుకోమన్నాం, కింద మీద పడిపోయి అలిసిపోయి డబ్బులు ఖర్చు పెట్టేసి ఒళ్ళు అయితే తెలియకుండాను ఎంతో అలసిపోయి చేసేసుకున్నాం అనుకోండి, అనవసరం. ఏంటంటే మన ఆశకి అత్యాశకు పోయి ఇంకా ఎక్కువ కష్టపడిపోయి ఏవో డబ్బులు ఎక్కువ సంపాదించి ఇంకా పెద్ద బంగ్లా కొందాం, పెద్ద కారు కొందాం, లేకపోతే పెద్ద ఇంకేదో కొందాం, అది కొందాం, వాటి కోసం కష్టపడి మన ఆరోగ్యాన్ని నెగ్లెక్ట్ చేస్తే ఎలాగండి? ఇవన్నీ ఏమిటంటే కొన్ని రోజులు ఉంటే కొన్ని రోజులు పోతాయి. ఓ కారు కొన్నాం కొన్ని రోజులే ఉంటుంది, తర్వాత కారుని తీసిస్తాం, మరో కారు కొంటాం. అలాగే ఏ వస్తువైనా పోతుంది, కానీ మన ఆలోచనలు మనకి బాగున్నప్పుడు ఆటోమేటిక్గా మన ఆరోగ్యం బాగుంటుంది. కాబట్టి ఫస్ట్ ఆరోగ్యాన్ని పెంపొందించుకుందుకే ట్రై చేయాలి. అంటే ఏ ఏ టైంలో ఎలా తినాలి అలా తినడం, మీ ఒంటికి ఏది సూట్ అవుతుంది, మీ బాడీకి మీ పొట్టకి ఏది సూట్ అవుతుంది అదే తినండి. ఎవరో ఏదో చెప్పారు మీరు కొత్త రకాల ప్రయత్నం చేయకండి. తిండి దగ్గర మటుకు కొత్త రకాలు ఎప్పుడూ ప్రయత్నం చేయకూడదు. నా సజెషన్ అయితే నేను చెప్తాను. ఎందుకంటే మనం ఒక రకమైన తిండికి అలవాటు పడి ఇప్పుడు పెద్దవాళ్ళం అయిన తర్వాత అవేవో తింటే పడకపోతే అప్పుడు అనవసరంగా హాస్పిటల్ పాలైపోతాం. రోగాలు రొస్టులు ఎక్కువైపోయి చాలా హాస్పిటల్ పాలైపోయి చాలా రకాల సమస్యలకు ఎదుర్కొంటాం. కాబట్టి ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికే ప్రయత్నం చేయండి ముందు. తర్వాత ఏంటంటే మనం కొన్ని కంట్రోల్ చేసుకోవాలి. ఏంటి? కోపం, ఈర్ష్య, అసూయ, తర్వాత ఏమో ఈగో లాంటివి. తర్వాత ఏంటంటే అవతల వాళ్ళ దగ్గరేమోని చులకనైపోకుండా మాటలు మంచిగా కంట్రోల్ చేసుకోవడం. మన మాటలు కూడా బాగా కంట్రోల్ చేసుకోవాలి. కోపం ఉందన్న తన కోపమే తన శత్రువు అని మన కోపం మనకే శత్రువుని తెస్తుంది, ఎక్కువ మందిని శత్రువుని తెస్తుంది. అలాగే మన ఈర్ష్య అసూయ అనుకోండి, దానివల్ల మనం మనలో మన ఆ ఈర్ష్య అసూయ బయటకు కనిపించమైనా మనలో మనం కుంచించిపోయి కుంచించిపోయి మన రోగాలతోటి మన బాడీ అంతా రోగాలు పుట్టయిపోతుంది అనమాట.
తర్వాత కంపారిజన్, కాంపిటీషను అంటే పోటీతత్వం కానీ పోలిక కానీ ఈ రెండు ఉండకూడదు. ఎందుకంటే పోటీతత్వం ఉండాలి, ఉండకూడదు అంటే మంచి పోటీతత్వం ఉండాలి. మంచి అవతలది మంచిది అనుకుంటేనే దాంట్లో పోటీతత్వం పెంచుకోండి. అలాగేనండి పోలిక కూడా చేసుకోండి కొంతవరకే. ఆ పోలిక వల్ల మనం ఇంత ఎదగలుగుతాము, ఇంత లేకపోతే ఇంత మంచి జరుగుతుంది అంటే చేసుకోండి. లేకపోతే అన్నీ అక్క వాళ్ళ దగ్గర ఏవో ఉన్న చెత్త పోలికలన్నీ మనం పోల్చుకొని మనం ఇలాగా దిగజారిపోకుండాను చక్కగా ఉండడానికి ప్రయత్నం చేద్దాం. అంతేగాని పోలిక ఉండాలి, ఒక పోటీ ఉండాలి, కానీ అవి మంచివే తీసుకోండి. అంటే అవతల వాళ్ళకి అవి మంచి అవ్వచ్చు, కానీ మనకి మంచివి కావు, జీవితంలో మంచి జరగదు అనుకుంటే వాటిని వదిలేయడమే మనం మంచిది. టెన్షన్ కూడా వదిలేయాలండి. టెన్షన్ వదిలిపోతే ఏంటంటే మనం ఊరికినే గాబరా పడిపోతాం. టెన్షన్ అసలు ఏముంది ఏమో ఇచ్చేద్దామా చేద్దామా ఇలా చేద్దాం అలా చేద్దాం అనుకుంటాం. ఏది చెయ్యం, పైకి ఎదగలేం, కిందకి దిగజారిపోతాం. సార్ ఆరోగ్యము పోతుంది, ఆలోచనలు సరైన ఆలోచనలు ఇవన్నీ రావటి. ముందుకు ఆలోచన టెన్షన్ కూడా తీసేయాలి. అయితే ఇవన్నీ రావాలంటే ముందు మనకి మనం ట్రైనింగ్ ఇచ్చుకోవాలి. మన బుర్రకి మన మనసుకి మనం ట్రైనింగ్ ఇచ్చుకుంటేనే ఇవన్నీ చేయగలుగుతాం. లేకపోతే ఇవి ఇందులో ఒక్క పని కూడా మనం చేయలేం. ఫస్ట్ మనం మనం మోటివేషన్ చేసుకోవాలి, మనం మనం ట్రైనింగ్ ఇచ్చుకోవాలి. మనం మన మనసుకు కానీ మన బుర్రకు కానీ మనం ట్రైనింగ్ ఇచ్చుకుంటేనే మనం ముందుకు వెళ్ళగలుగుతాం. తర్వాతది నవ్వడం. ఎంత నవ్వితే అంత ఆరోగ్యం అండి. సంతోషమే సగం బలంలాగా ఎంత సంతోషం ఎప్పుడు వస్తుంది? నవ్వుతూ ఉంటే మన మనసు ఉల్లాసంగా ఉంటుంటాను. ఊరికినే టెన్షన్స్ తీసేసుకొని మనం స్ట్రెస్ పెంచేసుకొని ఇవన్నీ చేయకుండాను ఎంత నవ్వుతూ ఉండాలి. మన మొహంలోని కండరాలు కానీ మన మొహంలో కళ రావాలంటే నవ్వు మొహంలో ఉన్న కళ, ఎంత అందమైన వాళ్ళు కూడా సీరియస్గా ఉంటే వాళ్ళ మొహంలో కళ కనిపించదు. అదే ఎప్పుడు మనం నవ్వుతూనే ఉండాలి. ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ తోటి కూర్చొని నవ్వండి, లేదా టీవీ పెట్టుకొని మంచి మంచి జోకులు చూసి నవ్వండి, మొబైల్ మంచి మంచి జోకులు చూసి నవ్వండి. ఇది ఒక ఎక్సర్సైజ్లో పెట్టుకోండి, రోజు రోజు చెయ్యండి, అసలు ఎప్పటికీ చేయండి, 24 గంటలు నవ్వుతూ ఉండండి. అలా నవ్వుతూ ఉంటే మీకు స్ట్రెస్ తగ్గిపోతుంది, స్ట్రెస్ బరస్ట్ అయిపోతుంది, ఎంతో ఉంటుంది. మన మొహంలో ఏంటంటే నవ్వు వల్ల ఏంటంటే మొహానికి ఎక్సర్సైజ్ ఏంటంటే నవ్వేనండి. అందుకే లాఫింగ్ క్లబ్లో ఎందుకు పెట్టారు? అలా నవ్వి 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 మన మొహంలో కండరాలన్నీ కూడా సంకోచిస్తాయి, వ్యాకోచిస్తాయి, సంకోచిస్తాయి, వ్యాకోచిస్తాయి. అప్పుడు ఆటోమేటిక్గా మన మొహం కూడా స్టిఫ్గా ఉంటుంది. ఎంత వయసు వచ్చినా కూడా మొహంలో ఆ కళ తగ్గదు, అందం తగ్గదు. ఆ నవ్వు వల్ల అవతల వాళ్ళకి మనం అట్రాక్ట్ అవుతాము. ఆ నవ్వుతో ఎన్నో లాభాలు ఉన్నాయి. ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళండి, జోకులు వేయండి, బయట ఫ్యామిలీతో కూడా ఎప్పుడు కూడా ఓ గొడవలు పడే విషయాలు వస్తాయి. ఫ్యామిలీ అయిన తర్వాత గొడవలు పడద్దు, పడము అని కాదు, పడినా కూడా లేకుండా అవి అప్పటికప్పుడు మర్చిపోవాలి ఆ నిమిషానికి. ఒకసారి కొంతసేపు ఆ ఫ్యామిలీలో ఏదో వాద ప్రతిపాదనలు వస్తాయి, వచ్చినప్పుడు కొంతసేపు వాదించి అక్కడికి వదిలేసి తర్వాత మనం మన జోవిలుగా ఉండాలి, నవ్వుతూ ఉండాలి, అవతల వాళ్ళని నవ్వించాలి, స్ట్రెస్ ఫ్రీ, వాళ్ళకి స్ట్రెస్ ఫ్రీ చేయాలి, మనం స్ట్రెస్ ఫ్రీ చేసుకోవాలి. ఇలా ఉన్నాం అనుకోండి, ఆటోమేటిక్గా మనశ్శాంతి అదే దొరుకుతుందండి. ఎవ్వరూ ఇవ్వక్కర్లేదు, కొనుక్కునేది కాదు. ఇవన్నీ మనం చేసుకుంటేనే మనశ్శాంతి మనకు వస్తుంది. నెక్స్ట్ ఇది మీడియా. మీడియా అంటే ఈ ఫోన్లు, లేదంటే ట్యాబులు, లేదంటే టీవీలు, ఇవన్నీ పెట్టుకొని చూస్తూ ఉంటాం. అది ఎంతవరకు పెట్టుకోవాలి, అది ఎప్పుడు కూడా అది మన కంట్రోల్, మన చేతిలో ఉండేటట్టు అదంతా ఉండాలి. అది దాని కంట్రోల్కి మనం వెళ్ళకూడదు. ఎందుకంటే అది అలా పెడుతూ ఉంటే చూస్తూనే ఉంటాం, చూస్తూనే ఉంటాం, వింటూనే ఉంటాం, వింటూనే ఉంటాం. అక్కర్లేని టెన్షన్స్ అన్నీ తెచ్చుకొని ఒంటికి జబ్బులు తెచ్చుకుంటాం అన్నమాట. ఒకవేళ మనం ఏదో మంచి ఏదో పెద్ద అక్కడ రాజకీయ నాయకుల డిస్కషన్ వస్తుంది, లేదా ఏదో గొడవలు అవుతుంటే ఏదో ఆ వీడియోలు అలా చూస్తూ ఉంటాము. పక్క వాళ్ళు వచ్చి పలకరించారు అనుకోండి, చాలామంది వెళ్ళి జరుగుతుందండి నేను చెప్తున్నాను. ఏదైనా వెళ్ళి అడిగామనుకోండి, వాళ్ళు చూస్తూ ఫోన్ చూస్తున్నప్పుడు వాళ్ళు కసిరీయడం, తిట్టియడం, ఇంట్లోనే అందరి మీద కలియబడిపోవడం, కోపం తెచ్చుకోవడం. అసలు వాళ్ళకి ఇంట్లో వాళ్ళు మనుషులు, ఇంట్లో పెళ్ళాం పిల్లలు వీళ్ళు, లేకపోతే ఫ్యామిలీ మెంబర్స్, లేదా చుట్టాలు, ఫ్రెండ్స్ వీళ్ళు ముఖ్యమా, ఆ మీడియా ముఖ్యమా? దానివల్ల లాభాలు ఏమన్నా ఉంటాయా? ఏమీ ఉండవు. దానివల్ల ఎంత నష్టపోతున్నామో మీడియా వల్ల ఎవరికీ అర్థం కాదు. చాలామంది అండి 24 గంటలు టైం నిద్రపోకపోయినా పర్వాలే, కానీ ఏం మెసేజ్లు వస్తాయో, ఏం వాట్సాప్లో ఏమొస్తాయో, ఫేస్బుక్లో ఏమొస్తాయో, ఇన్స్టాలో ఏమిటి వస్తాయో ఇలా చూసుకుంటూ చూసుకుంటూను అందులోకి వెళ్ళిపోతారు. వాళ్ళకి ఏంటంటే అహంకారం పెరిగిపోయి, గర్వం పెరిగిపోయి, నోటికి వచ్చినట్టు ఇంట్లో వాళ్ళతో కానీ ఫ్రెండ్స్తో కానీ గర్వాలతో రెచ్చిపోయి మాట్లాడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఏంటంటే జీవితంలో మనుషుల్ని కోల్పోతారు, మానసిక ఆనందం కోల్పోతారు, తర్వాత ఆరోగ్యం సరే సరే ముందే పోతుంది. కాబట్టి ఎప్పుడు కూడా వీటన్నిటినీ కూడా ఇవన్నీ చూడాలి, చూడొద్దని నేను అన్నాను, కానీ దానికి ఒక లిమిట్ పెట్టుకోవాలి. ఇంత టైంలో ఇంతే చూడాలి, తర్వాత దాన్ని వద్దు, నేను చూడను అని మనం కంట్రోల్ చేయాలి. అంతేగాని దానికి మనం అట్రాక్ట్ అవ్వకూడదు ఎప్పుడు కూడాను. దానికి అట్రాక్ట్ అయిపోయామంటే ఇంకింతే మన జీవితం స్మాష్. కాబట్టి ఏదైనా మన కంట్రోల్లో పెట్టుకోవడం నేర్చుకోవాలి. ఏంటంటే ఈ మీడియాతో మొబైల్స్ వీటితో కంట్రోల్లో ఉండి ఇంట్లో వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి వెయిట్ ఇచ్చి మీరు అదే ఆ టెన్షన్లు ఆ కోపాలు అవన్నీ చూసి నేర్చుకొని యువతల వాళ్ళ ఇంట్లో వాళ్ళు మీరు చూపిస్తే మీ మీద వాళ్ళ ప్రేమలో అభిమానం ఉండదు కదా, బా ఎప్పటికీ వీళ్ళతో గొడవ వదులుతుంది. ఆడవాళ్ళు కూడానండి, ఆడవాళ్ళు కూడా అదే ఎక్కువ ఆడవాళ్ళు చేస్తున్న పని. మేము భర్త పిల్లలు అమ్మ ఎప్పుడు ఈ ఫోన్ చేసి మన మీద ఇలా పడిపోతుంది నోరు పెట్టుకొని అని అనుకుంటారు. వాళ్ళు అందరికీ దూరం అవుతారు. కాబట్టి అది చేయకండి. ఎందుకంటే మన ఇంట్లో పనులు మనం చేసుకోము. ఇంట్లో ఇల్లు సర్దుకుందామా, డస్టింగ్ చేద్దామా, ఈ పని చేద్దామా, లేదా కుట్టు కుడదామా, ఓ పెయింట్ ఇవి చెయ్యము. ఎందుకంటే ఫోన్లో పడిపోతాం అలాగా, ఇంకేమీ చెయ్యం. మన జీవితంలోని అభివృద్ధిని మనమే నరుక్కుంటున్నాం. ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉండిపోతున్నాం.
అంతేకాని మన భవిష్యత్తు కూడా నుంచి కూడా మనం ఆలోచించకుండా ఆ మొబైల్స్లో పట్టుకొని మనం చేస్తున్నాం. కాబట్టి అవి తగ్గించుకున్నాం అనుకోండి, ఇది కష్టమే. ఎందుకంటే అలవాటైపోయింది ఈ మధ్య జనాలకి. ఏదైనా మంచి తొందరగా అవ్వదు కానీ చెడు తొందరగా అబ్బుతుంది అన్నట్టు బాబాగారి పుస్తకంలో రాసినట్టు మంచి తొందరగా రాదు. మళ్ళీ మన పూర్వ జీవితంలోకి వచ్చి మొబైల్ లేనప్పుడు మనం ఎలా ఉన్నాం, మన లైఫ్ ఎలా ఉంది, మన సంసారాలు ఎలా ఉన్నాయి, మన పిల్లలతో ఎలా ఉన్నాం, మన ఆనందంగా ఎలా బతికాము, ఎంతమందితో తిరిగాము, చక్కగా ఫ్రెండ్స్ తోటి వాళ్ళు ఎక్కడెక్కడ తిరిగాము, ఎలా ఎంజాయ్ చేసాము, ఇవన్నీ గుర్తుకొచ్చాయనుకోండి ఆటోమేటిక్గా మీరే కట్ చేసేస్తారు, ఎవ్వరూ చెప్పక్కర్లేదు. అవి తలుచుకోండి. ఫోను లేనప్పుడు మన జీవితం ఏమిటి అది తలుచుకోండి, ఎంత హ్యాపీగా ఉన్నామో అది తలుచుకొని వెంటనే మీరు ఎలా కంట్రోల్ చేసుకుంటారో చేసుకోండి విన్న వాళ్ళందరూ కూడా. అలాగే నేను ఫోన్ వాడద్దు అనలేదు, ఎంతవరకు అవసరమో అది ఏ వస్తువైనా, ఏ మనిషితో మాట్లాడాలన్నా, ఏ విషయమైనా, ఇంట్లో అయినా, ఏ వస్తువైనా ఎంతవరకు వాడాలో అంతవరకు వాడాలి. అంతేకాని అతిగా చేయకూడదు ఏదైనా. ఈ నిర్ణయం పట్టుదలగాను ఒక శపథం చేసినట్టు, నేను ఈ రోజు నుంచి ఇలాగే ఉంటాను, ఇంతసేపే చేస్తాను, గట్టి నిర్ణయం తీసుకోండి. మనిషి ప్రయత్నం చేస్తే చెయ్యలేదంటూ లేదండి, ఏదైనా చేయగలుగుతాం. కాబట్టి అది చేయడానికి ప్రయత్నం చేయండి. లాస్ట్ పాయింట్ ఏంటండి, ఫ్యామిలీకి వెయిట్ ఇవ్వడం. ఎవరైనానండి, చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు, పెద్దవాళ్ళం కూడా ఒక చిన్నపిల్లలే చెయ్యాలి వాళ్ళే చెందాక మనం కూడానండి ఇచ్చిపుచ్చుకోవడం ఉండదు. మా మర్యాద గౌరవం అనేది ఒకరికి ఇస్తే వాళ్ళు మనకిస్తారు. ఎంతసేపు మేము పెద్దవాళ్ళం మీరే మాకు ఇవ్వండి, మీకు మేము చెయ్యము అంటే మీకేమో మీరు చిన్నవాళ్ళు మిమ్మల్ని మీతో ఇలాగే తిడతాం ఇలాగే మాట్లాడతాం అంటే వాళ్ళు కూడా ఇవ్వరండి, ఎవ్వరు ఇవ్వరు. కాబట్టి ఇచ్చిపుచ్చుకోవడం అన్నది కంపల్సరీగా మనం నేర్చుకోవాలి. నేర్చుకుంటే ఆటోమేటిక్గా మనం ఇవన్నీ చేయగలుగుతాం అన్నమాట. కాబట్టి అవతల పిల్లల ఫ్యామిలీ మెంబర్స్తో ఎవరితో ఎంత గడపాలి, ఫ్రెండ్స్తో ఎంతసేపు ఎంత గడపాలి, ఎవరితో ఎలా మాట్లాడాలి, ఇవన్నీ మనం నేర్చుకుంటూ వచ్చామనుకోండి ఆటోమేటిక్గాను గౌరవ మర్యాద అనేది ఏవయ్యేది పిల్లలతోటి పెద్దలతోటి పెట్టుబడులు కూడా. ఇవండి ఇవాళ నేను చెప్పదలుచుకుని ఇలా చెప్పుకుంటూ వెళ్తే చాలా పెద్ద వీడియో అవుతుంది. ఎలా ఉందో కామెంట్లో పెట్టి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you. ఇవి ఫ్రెండ్స్, ఇవన్నీ విని కామెంట్లో ఎలా ఉన్నాయో పెట్టి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Bye.